Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను నిమ్మ తోట వనం దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ పక్కనే ఒక శ్మశానం కూడా ఉంది, అది వేరే విషయము. ఇదైతే నిమ్మ తోట. ఇప్పుడైతే ఇక్కడ కటవ అయితే ఉంది కదా, యాక్చువల్గా అయితే మండ తీసుకుని వెళ్ళాలి మనము, కానీ మనం అలా వెళ్ళం, ఎందుకంటే మనం యూత్ కదా, అందుకు మనం ఎగిరి ఆ పక్క వెళ్దాం, ఓకేనా. ఆ తర్వాత అక్కడ నిమ్మ చెట్లు, నిమ్మకాయలు ఎలా ఉన్నాయో అనేది మీకు చూపిస్తాను. ఒక మాగాని, నిమ్మ మాగాని అనమాట. ఓకే, ఎగిరినానా అట్లా ఆ విధంగా ఏదైనా ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోవాలా మన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, అంతేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే లైను మోటార్ ఇక్కడే ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఇక్కడే ఉంది. అండ్ అలాగే ఈ తోటగల ఒక పెద్ద ఆయన రీసెంట్గానే చనిపోయిన ఇక్కడ అదో సమాధి. అండ్ పక్కనే మంచం కూడా ఉంది, చూడొచ్చు మీరు. మొత్తానికి ఈ నిమ్మ తోట దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాము. డ్రిప్ లైన్ ఫ్రెండ్స్ ఇదంతా. ఈ నీళ్ళు కట్టుకోకుండా ఓన్లీ డ్రిప్పులతోనే నీళ్ళు వేస్తారనమాట. చూడండి నిమ్మ తోట, ఇదో అక్కడ బోరు. ఇంకా ముందుకెళ్దాం. నిమ్మ తోట ఫ్రెండ్స్ ఇది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి. చెట్టుకు మధ్యలో ఇది సున్నం వేసినారు, ఎందుకంటే చెదలందుకు పట్టుకోకుండా చెట్టు అనేది సేఫ్గా ఉండేదానికి ఇట్లా రంగు, అది రంగు అంటే సున్నం వేస్తారనమాట. చూడండి నిమ్మకాయ, చిన్న చిన్న నిమ్మకాయలు అంటే ఉన్నాయి. ఇదా ఇక్కడ ఉన్నాయి. చెట్టుకైతే చాలా ఉన్నాయి, కానీ చెట్టు చాలా పెద్ద చెట్టు, కానీ నిమ్మకాయలు అయితే తక్కువగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎరువు అనమాట, ఎనుముల ఎరువు అంతా కుప్ప మాదిరిగా వేసి ఆ తర్వాత దీనిపైన మట్టి, మంచి సతవ మట్టి అయితే వేసినారు ఫ్రెండ్స్. వేస్తే ఇది ఒక దగ్గర దగ్గర ఒక 6 నెలల వరకు ఇలాగే ఉంచితే ఎరువు మట్టి అంతా మిక్స్ అయిపోయి మంచి సతవ. ఇది మన మందులు రసాయనాలు వాడకం కన్నా ఇది చాలా బెస్ట్, మొక్కలకు మంచి సత్వ. మొక్కలకు ఈ విధంగా అంతా పారతో దువ్వేసి ఈ చెట్టు ఉంది కదా మొదల్లో వేస్తారనమాట. ఒక్కొక్క చెట్టుకు చెట్టును బట్టి ఒక గంప కానీ 2 గంపలు ఆ విధంగా వేస్తారు.
ఈ ఉన్నాయి కదా ఈ సీతవలు, ఈ అప్పుడు ఎక్కడన్నా మనము ఇటు ఊరి బయట అట తోటలోకి అటు వచ్చినప్పుడు కీకి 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 అని అరుస్తూనే ఉంటాయి, అరుస్తూనే ఉంటాయి. ఇదైతే జామ చెట్టు, దీనికైతే జామకాయలు ఒకటి కూడా లేవు. సరే నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ చెట్టుకు పోదాం. సాలే అబ్బా, ఇందాక మీ ఫ్రెండ్ వచ్చి అడిచిపోయినాడు, మళ్ళీ నువ్వు వచ్చినా. ఇదే ఫ్రెండ్స్ చూడండి, ఎప్పటికైనా లైన్గా మొక్కలు అనేటివి లైన్గా నాటితే మనం సేద్యం చేసుకునేదానికి మధ్య మధ్యలో చెట్ల మధ్యలో అట్లా సేద్యం చేసుకునే దానికి అందుకోసం బాగా ఉంటుంది అన్నమాట. గడ్డి లేకుండా తీసుకునేది కాబట్టి నీట్గా ఉంది. చూడండి చెట్టు వంగిపోతుంటే ఈ విధంగా సపోర్ట్ పెట్టినారు చూడండి. సపోర్ట్ ఎట్లా పెట్టినారా ఇట్లా చెట్టుకు కొమ్మలకు అంటే కొమ్మలు విరిగి కాయలు సీజన్ వచ్చినప్పుడు కాయలు బీభత్సంగా కాస్తాయి అన్నమాట. అప్పుడు ఈ విధంగా కట్టెలు సపోర్ట్ పెడితే కొమ్మలు వంగుకోకుండా మొక్క అలాగే ఉండేటట్టుగా ఉంటుంది నీట్గా. హై మధ్యలో చీని చెట్టు ఒకటి ఉంది. ఇది చీని చెట్టు, ఈ చీనికాయలు ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఒక్కటే ఒక చెట్టు వేసినారు మధ్యలో చూడండి. ఇవి అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి చీనికాయలు. అయితే చిన్న సైజు కాయలు కాబట్టి మెచ్యూర్ కావాలి, ఇంకా ఇంకొంచెం ఏమైనా లావు అయితే అప్పుడు బాగా తీయగా ఉంటాయి. ఇట్లా ఇట్లా లావు అయితే కొంచెం చూడు తీయగా ఉంటాయి, కానీ కాయలు మటుకు సూపర్గా ఉన్నాయి, దండిగా ఉన్నాయి. ఇదైతే నిమ్మ చెట్టు, అక్కడ ఒక్కటే సీని చెట్టు ఉందన్నమాట. ఇంకా ఇంకా ఏంది సీని చెట్టు ఒక్కటే వేసినారు, మొత్తం అంతా నిమ్మ చెట్లు. కానీ ఇప్పుడైతే సీజన్ లేదేమో, నిమ్మకాయలు లేవు ఫ్రెండ్స్. నేను ఈ నిమ్మకాయలను ఇట్లా ముళ్ళు ఉంటాయి కదా వీటికి ఎట్లా కోస్తారనేది మీకు అనుమానం రావచ్చు. ఇదో దోటిలిక్కి ఇది తీసుకుంటారు అనమాట. చూడండి ఇక్కడ ఇది ఉంది కదా ఇట్లా వంపు, ఈ వంపు చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇక్కడ నిమ్మకాయ పట్టుకునే దానికి పట్టుకొని లాగితే నిమ్మకాయలు వచ్చి రాలిపోతాయి అనమాట. ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా. ఇదో ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ట ఇది ముళ్ళు ఇట్లా తీసుకుని అక్కడ నిమ్మకాయ ఉంటుంది కదా అక్కడ ఇట్లా ఇట్లా పట్టుకొని తోటి అట్లా లాగుతారు. లాగితే నిమ్మకాయ రాలిపోతుంది. ఒక్కాయ రాలిపోయినా చూడండి, ఇదో నిమ్మకాయ రాలిపోయినా, బా సూపర్గా ఉంది.
వెరీ టేస్ట్, పుల్లగా ఉంది కానీ కొంచెం తీయగా ఉంది, బాగుంది. నేను రాలగొట్టినా కాబట్టి బాగుంది. ఈ విధంగా దీంతో నిమ్మకాయలు రాలగొడతారు. ఎక్కడ చూసినా చెట్టుకు తక్కువ కాయలు ఉన్నాయి, ఎందుకంటే సీజన్ అయిపోయింది, ఎండాకాలం కాబట్టి సీజన్ అయిపోయింది, ఎండాకాలం అయిపోయింది కాబట్టి ఇంకా ఎండాకాలంలో బాగా మంచి రేట్లు ఉంటాయి. అండ్ అలాగే బాగా ఎండాకాలమే బాగా మాగుతాయి అన్నమాట. మాగి కొన్ని రాళ్ళు కింద పడతాయి, కొన్ని చెట్టుకు అలాగే ఉంటాయి. అప్పుడు ఆ కాయలను కోసుకొని అమ్ముకుంటే మంచి రేటు ఉంటుంది. ఇదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఈ తోటలోని ఉసిరి చెట్టు ఫ్రెండ్స్. ఇది చూడండి ఉసిరి చెట్టు ఎలా ఉందో. ఉసిరికాయలు అయితే లేవు, కానీ మధ్య మధ్యలో ఒక్కొక్కటి అంతర పంటగా అంటే ఉసిరి చెట్టు, మామిడి చెట్టు, ఇందాక మనం అక్కడ చూసినాం కదా సీని చెట్టు, అది. ఇంకోటి ఇది వచ్చేసి ఇది దానిమ్మ, దానిమ్మ చెట్టు అయితే దీనికైతే కాయలు కూడా లేవు, పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా ఈ పువ్వు ఈ విధంగా వస్తాయి కాయలు, దానిమ్మకాయలు కూడా. నెక్స్ట్ ఇదో ఫ్రెండ్స్ నిమ్మకాయలు చూడు, మాగి రాలు ఎట్లా పోయినాయి కింద. ఇది నిమ్మకాయ అంటే ఇదో రాళ్ళు పోయినాయి చూడు. చెట్టు చూడండి, కాయలు లాస్ట్ ఇయర్ వచ్చి అదే ముందు వచ్చిండే కదా, ఆ కాయలకు కొమ్మలన్నీ ఎట్లా వంగి పన్నాయో చూడండి. అట్లా అది అట్లా వంగి పన్నాయి, అట్లా వంగి పన్నాయి అంటే కాయలు అంత ఏమైతే ఏమాత్రం కాసింటే అర్థం చేసుకో. అక్కడైతే కొమ్మ కూడా ఇరిగింది చూడండి, ఆ మధ్య ఆ కొమ్మ కూడా ఇరిగింది రెండుగా. ఏమాత్రం కాయలు కాసినా అర్థం చేసుకోవచ్చు మీరు. నిమ్మకాయ సీజన్ అయితే అయిపోయింది కాబట్టి కాయలు లేవు. మనం సీజన్లో వచ్చింటే బాగుండు, ఇంకా సీజన్ అయిపోయింది కదా, అన్ సీజన్లో వచ్చాం కాబట్టి నిమ్మకాయలు చూసేదానికి మనకు అదృష్టం లేదనుకుంటా. ఈ చెట్టు చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది లోపల చూద్దాం. లోపల ఎక్కడో అక్కడొక్క అక్కడొక్క ఉంది. చాలా లైట్గా ఉన్నాయి కాయలు, ఎక్కువ ఏం లేవు. ఇదో ఇది మొత్తానికి నిమ్మ తోట అయితే ఇది.
మనము ఇందాక స్టార్టింగ్ పాయింట్ కదా, ఆ నుంచి వచ్చినాము కదా, అది మట్టి కుప్ప కాంచి అక్కడి వరకు ఉంది ఫ్రెండ్స్ నిమ్మ తోట. ఆడి వరకు అక్కడ ఇది టెంకాయ చెట్టు ఉంది కదా, అది ఎడ్జ్ అనమాట. అదే అక్కడ కూడా కొన్ని మాగి రాలి కింద పడినాయి చూడండి ఈ నిమ్మకాయలు. అయ్యా ఇంకా అక్కడైతే బా ఇక్కడ బాగా కాసింది కాపు చూడు ఎట్లా కాసిందో. బా అయ్యా అయ్యా నిమ్మకాయలు చూడు. అయ్యా పచ్చి ఇప్పుడు పన్నీ అన్నమాట పిందెలన్నీ, అన్నీ పిందెలే అయితే పెద్ద ఏం కాదు, పిందెలే. అయ్యో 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 పిందెలు. అయ్యా ఫ్రెండ్స్ నిమ్మకాయలు చూడు ఎట్లున్నాయో. అయ్యా అన్నీ చిన్న చిన్న కాయలు, పెద్ద సైజ్ ఏం లేవు కానీ చిన్న చిన్న కాయలన్నీ. కాపు అయిపోయింది కాబట్టి ఇది మళ్ళీ నెక్స్ట్ కాపుకు రెడీ అవుతాయి. కనీసం ఒక 3 నెలలు, 3 నెలలు కూడా అవసరం లే, ఒక 2 నెలలు 3 నెలల లోపు కాయలు మళ్ళీ నెక్స్ట్ కోతకు రెడీ అవుతుంది చెట్టు. కాయలు అట్లా ఉన్నాయి, వ్యవస్థగా ఉన్నాయి, అయితే సైజ్ తక్కువ. కాయలకు చూడండి కాసి వంగిందనమాట, మొత్తం చెట్టు వంగింది, ఎట్లా వంగిందో అట్లా కాసింది, వ్యవస్థగా ఉన్నాయి కాపు అయితే. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది నిమ్మ తోట. ఈరోజు అయితే నిమ్మ తోట దగ్గరికి మీకు చూపించాలని వచ్చిన, కానీ లాస్ట్ టైం వచ్చింటే బాగుంది, నిమ్మకాయలు ఉండింది. ఇప్పుడైతే నిమ్మకాయలు లేవు. ఇది మన వాళ్ళదే, అంటే మాది కాదు, మన వాళ్ళదే, అంటే మనకు తెలిసిన వాళ్ళదే అనమాట. ఓకే, అందుకే ఇంత ధైర్యంగా వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అలాగే మీ ఊళ్ళో కూడా నిమ్మ తోటలు ఉంటాయి కదా, నిమ్మ తోటలు ఉంటాయి, ఇలాంటి అనుభవం అందరూ చూసి ఉంటారు. అలా అనుకుని నాది ఒక అనుభవం ఇది ఒకటి. అరుస్తాను నేను ఇప్పటికి 2 అయిపోయినాయి, మూడోది నా చుట్టే తిరుగుతాండి, ఇక్కడిక్కనే తిరుగుతాండి, ఇక్కడిక్కనే తిరుగుతుంటాయి ఈ పక్షులు మటుకు. ఇది దేనికి సంకేతం మనకైతే అర్థం కాదు. అరుచానంటే మనసు ఒంటరి కనిపించి అరుచోనే అరుచోనే అరుచోనంటే మనిషి కనపడకుండా ఉన్నంత వరకు దీని లక్షణం ఏందో. వీటిని అయితే మేము ఇక్కడ సీతవలు అంటాము, మీరు అక్కడ ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.